ఎన్టీఆర్ జిల్లా పామర్రు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా కైలా అనిల్ నామినేషన్ దాఖలు చేశారు. భారీ ఎత్తున అభిమానులు, వైసీపీ కార్యకర్తలతో ర్యాలీగా వచ్చి నామినేషన్ పత్రాలు పామర్రు తహసీల్దార్ కార్యాలయంలో అందజేశారు. వైసీపీ హయాంలోనే పామర్రు అభివృద్ధి చెందిందని కైలా అనిల్ తెలిపారు. మరోసారి అవకాశం ఇస్తే పామర్రును మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు పామర్రు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండోసారి నామినేషన్ వేయటం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా వచ్చి నాకు మద్దతు కలిపి మద్దతు తెలియజేసి ఈరోజు నామినేషన్ వేసే కార్యక్రమం జరిగింది. పామర్రు నియోజకవర్గ ప్రజలకి మీ ద్వారా ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు మీరు ఓటేసి నన్ను గెలిపించారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేశాం. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు కానీ నిత్యం ప్రజలతో ఉండి ప్రజాసేవకుడిగా ఉంటానని.